సమాజంలో బతకడం చాలా కష్టం అండి. ఏం చేయాలో అర్థమైతలేదు. సంపాదించిన కొన్ని డబ్బులు బ్యాంక్లో దాపెట్టుకుందామంటేనేమో సైబర్ నేరగాళ్ళు దొంగతనం చేస్తారు, ఇంట్లో పెట్టుకుంటేనేమో దొంగలు దొంగతనం చేస్తారు. మరి ఏం చేస్తామండి? ఎలా దాపెట్టుకోవాలి? సరే, మనకంటే చదువుకున్నాము, మనకు అంతో ఇంతో తెలివి ఉంది. బ్యాంక్లో వేసుకున్నా కూడా ఎవరైనా సైబర్ నేరగాళ్ళు మనకు ఫోన్ చేసినా కూడా మనకు అంతో ఇంతో నాలెడ్జ్ ఉంది కాబట్టి మనం బచాయిస్తాం, ఎందుకంటే డీటెయిల్స్ ఇవ్వం కాబట్టి. కానీ కొంచెం అంటే ఓ ఫిఫ్త్ క్లాస్ వరకు, 10th class వరకు చదువుకొని కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది? నాకైతే అర్థమవుతలేదు. అసలు ఎన్ని సైబర్ నేరాలు అంటే ఒకటి కాకపోతే ఒకటి. ఇప్పుడు 6 నెలలు కష్టపడి ఒక వరి మీద వచ్చిన పైసలు లక్షనో 1,50,000 అకౌంట్లో పడితే అవి ఉంటాయా పోతాయా అని గుప్పు గుప్పుమని బతుకుతురు కొందరు. అట్లుంది పరిస్థితి. ఇప్పటికీ ఆ బారిన పడ్డ వాళ్ళు లక్షల్లో ఉర్రు. రోజుకు కొన్ని వేల కేసులు సైబర్ క్రైమ్ పోలీసులకైతే ఎన్నో ఎన్ని కేసులు అయితే వెళ్తున్నాయి. అసలు దీన్ని ఎలా అరికట్టాలో కూడా అర్థమవుతలేదు. అయితే మీకు చెప్తా, ఒక కొత్త స్కామ్ అయితే వచ్చింది. చాలామందికి షేర్ చేయండి ఈ వీడియో, ఎందుకంటే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకు రాకపోవచ్చు, కాకపోతే ఏంటంటే మనం కనుక వేరే వాళ్ళకి చెప్తే చెప్పలేం, వాళ్ళు ఈ బారిన పడకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు first time Aadhaar card update చేయాలని చెప్పి ఓటీపీ చెప్పమని చెప్పి వచ్చింది. తర్వాత ఇది అందరికి తెలిసిపోయింది, ఏ ఇట్లా ఫ్రాడ్ అవుతుందిరా అని చాలామంది తెలిసేసరికి అది ఎవరు ఫోన్ చేసినా కూడా చెప్పట్లేదు. తర్వాత ఏం చేసారు, మీ పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేయాలి అని చెప్పి గవర్నమెంట్ వచ్చింది కదా. ఆ తర్వాత సైబర్ నేరగాళ్ళు మీ Aadhaar card PAN card link చేయాలి, మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి ఓటీపీ అడుగుతారు. అది చాలామంది అట్లా డబ్బులు అయితే దోచుకురు. తర్వాత రాను రాను అని అది కూడా చాలామంది తెలిసిపోయింది. తర్వాత ఏమైంది, మీ ఏటీఎం బ్లాక్ అవుతుంది, మీకు ఆధార్ కార్డు లింక్ చేయాలి దానికి, మీ ఏటీఎం గురించి అని చెప్పి కార్డ్ డీటెయిల్స్ అడిగి అట్లా ఓటీపీ అడిగారు. అట్లా చాలా అంటే చాలామంది అమౌంట్ పోయినాయి. నాకు తెలిసిన వాళ్ళ పేరు కూడా ఉంది. నాకు కూడా ఫోన్ వచ్చింది. అది నేను యూట్యూబ్లో ఆల్రెడీ ఆడియో రికార్డింగ్ చేసి నేను వీడియో కూడా పెట్టిన యూట్యూబ్లో. ఇప్పుడు కొత్త నేరం. ఆ నేరం ఏంటంటే, మీరు ఎక్కడో ఒక దగ్గర సోషల్ మీడియాలో నాలాగా మాట్లాడుంటారు, ఫోన్లో మాట్లాడుంటారు, ఏదో విధంగా ఎవరో ఒకరి దగ్గర మీరు మాట్లాడి ఉంటారు. అయితే మీ కాంటాక్ట్స్ని, మీ ఫోన్ని హ్యాక్ చేయడం వల్ల, మీరు సోషల్ మీడియాలో మాట్లాడిన మాటల వల్ల వీళ్ళు నేరగాళ్ళు ఏం చేస్తారంటే మీ వాయిస్ని వాళ్ళు తీసుకొని ఏఐ అంటే మీకు తెలుసు కదా, అసలు ఏఐ వచ్చినందుకు బాధపడాలో లేకపోతే వచ్చినందుకు సంతోషించాలో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. ఏఐని ఆధారంగా తీసుకొని మీ వాయిస్ని డమ్మీ వాయిస్ చేస్తారనమాట. వాళ్ళు మాట్లాడినా కూడా మీ వాయిస్లో కన్వర్ట్ చేసి మీకైతే ఫోన్ అయితే వస్తుంది. వాళ్ళు మీతోని మాట్లాడతారు. ఇప్పుడు నేనున్న పర్ సపోజ్ మా అన్నకు ఫోన్ చేసిన, అన్న నాకు ఒక 2000 అవసరం ఉన్నాయి అని చెప్పి ఫోన్ చేస్తా. అయితే ఏ ఫోన్ నుంచి ఫోన్ చేస్తా అంటే నా నెంబర్ నుంచి ఫోన్ చేయ, సైబర్ నేరగాడు ఏం చేస్తాడంటే నా నెంబర్ నుంచి చేయడు. ఫస్ట్ ఫోన్ చేసినప్పుడే, అన్న నా ఫోను స్విచ్ ఆఫ్ అయ్యింది, నాకు కొంచెం గీడున్నా, నా జర అమౌంట్ అవసరం ఉన్నాయి, 2000 కొట్టవా లేకపోతే 10,000 కొట్టవా అని చెప్పి వేరే నెంబర్కి కాల్ చేస్తాడు. కాల్ చేసి అన్న ఈ నెంబర్కి పైసలు పంపించమంటాడు. చాలామంది ఏం చేస్తారంటే, సరే తమ్ముడే కదా, అన్ననే కదా, బావనే కదా, బొమ్మారిదే కదా, ఆపదలో ఉండే. ఎందుకంటే మనం చూడండి ఇక్కడ మనకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తలేరు, ఆ క్యాండిడేటే ఫోన్ చేస్తుండు, మా అన్ననే ఫోన్ చేస్తుండు నాకు. నేను నమ్ముతా కదా, ఎందుకంటే వాయిస్ సేమ్ మా అన్నదే కదా, ఎందుకంటే మా అన్న వాయిస్ నేను గుర్తుపడతా కాబట్టి నమ్ముతా కాబట్టి నేను మా అన్నకు అమౌంట్ కొట్టేస్తా 10,000 అవసరం ఉన్నాయని చెప్పి, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి అడిగి కొట్టేస్తా. తీరా చూస్తే చేసింది మన అన్న కాదు, ఎవడో సైబర్ నేరగాడు ఫోన్ చేస్తాడు. తీరా మనం వచ్చేసరికి 10,000 బొక్క. అంటే దీని నుంచి బయటపడాలి ఎలా అనేది సూచనలు కూడా వచ్చినాయి. ఫస్ట్ మీకు ఎవరైనా అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ చేసి, అరే తమ్ముడు నాకు పైసలు కావాలని ఫోన్ చేసినప్పుడు మీరు ఏం చేయాలంటే మీ తమ్మి నెంబర్కి ఫోన్ చేయండి. మీ తమ్మిని ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీ తమ్ముడు ఎత్తి మాట్లాడతాడు. అది రింగ్ అయినా మాట్లాడినా కూడా అది ఫ్రాడ్ అనమాట. మీరు ఏం చేయాలంటే ఏం కన్ఫర్మేషన్ చేయకుండా మీరు కనుక అమౌంట్ కొట్టారనుకో మీరు లాస్ అయినట్టే. ఇంకోటి కొత్త రూల్ అయితే వస్తుంది, అది వస్తే మాత్రం చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మనకు. ఏంటంటే మీకు ఏదైనా ట్రాన్సాక్షన్ చేసిర్రు మీరు 10,000 5,000 ట్రాన్సాక్షన్ చేసిర్రు. ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మీకు ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ మీరు ఇప్పుడు నేను ఇక్కడున్నా, ఇక్కడ నుంచి నేను అమౌంట్ అయితే మీకు సెండ్ చేసిన, ఆ ఓటీపీ అనేది కూడా లొకేషన్ ఇక్కడి నుంచి ఇక్కడ లొకేషన్ చూపిస్తే అమౌంట్ కట్ అవుతాయి, లేకపోతే అమౌంట్ కట్ కావు. ఇది చాలామందికి అర్థం కాలేదు. చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఎక్కడో ముంబైలో ఉండు సైబర్ నేరగాడు నిన్ను మోసం చేద్దామని ఉండు, మన దగ్గర డీటెయిల్స్ అన్నీ సిస్టంలో కొట్టుకొని ఉంటాడు, రైటా? మనం ఒకటి చేసినాం, ఒకరికి అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసినాం, ఫోన్ చేసి ఇది ట్రాన్సాక్షన్ చేసినాం, వాడు సైబర్ నేరగాడు ట్రాన్సాక్షన్ చేసినాం. చేస్తే ఓటీపీ మన మొబైల్ నెంబర్ రావాలి, ఓకేనా? కానీ అదే మొబైల్ నెంబర్కి మన ఓటీపీ రాకుండా సైబర్ నేరగానికి కనుక ఓటీపీ వచ్చిందనుకో, వాడు ఎంట్రీ చేసినా కూడా తీసుకోదు. ఎందుకంటే మన లొకేషన్ కరెంట్ లొకేషన్ పోచంపల్లిలో ఉంది, కానీ వాడు ముంబైలో ఉండు, అప్పుడు అమౌంట్ ట్రాన్సాక్షన్ కాదు. ఇది కొత్త రూల్ అయితే వస్తుంది. ఇది వస్తే మాత్రం చాలా నేరాలు అయితే సైబర్ నేరాలు చాలా అంటే చాలా తగ్గుతాయి. వీడియో మాత్రం చాలా మందికి షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కొత్తగా వచ్చింది, మొన్న పేపర్ కూడా వచ్చింది, పేపర్లో క్లుప్తంగా నేను చదివిన దాని నుంచి తప్పించుకునే మార్గాలు కూడా ఇవే. ఖచ్చితంగా ఎవరైనా ఫోన్ చేసి అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేసి వాళ్ళ కదా అని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఫోన్ చేయండి. మీకు ఈ మధ్యలో కూడా ఏపీకే ఫైల్స్ అని చెప్పి వాట్సాప్లో లింక్ వస్తుందండి. కెనరా బ్యాంక్ కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, ఏపీకే అని ఫైల్ ఉంటుంది. ఆ ఏపీకే ఫైల్ని మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేయకండి. అది ఎట్లాంటిదైనా కానీ ఏపీకే ఫైల్ ఓపెన్ చేయకండి. ఇప్పుడు కొన్ని ఏమవుతుందంటే మన పోచంపల్లిలో ఒక గ్రూప్లో వచ్చింది, ఒక వాట్సాప్ గ్రూప్లో ఏపీకే ఫైల్ వచ్చింది. అతను ఓపెన్ చేసిండు, ఓపెన్ చేసేసరికి ఫోన్ హ్యాంగ్ అయిపోయింది. తను ఏం చేసిండు, కెనరా బ్యాంక్ లోగో చేంజ్ చేసి కెనరా బ్యాంక్ తన ఫోటో తీసేసి కెనరా బ్యాంక్ అనే లోగో వాట్సాప్ స్టేటస్ది ప్రొఫైల్ పిక్ పెట్టి వేరే వాళ్ళ అదే గ్రూప్లో ఉన్న వాళ్ళకు ఏపీకే ఫైల్స్ ఇది క్లిక్ చేయండి, మీకు 500 వస్తాయి, 1000 వస్తాయి అని చెప్పి లింక్ అయితే పంపించారు. అది చూసేసరికి ఆహా, కెనరా బ్యాంక్ అని ఉంది లోగో, ఆ బ్యాంక్ వాళ్ళు పంపించారు అనుకొని వీళ్ళు దాన్ని ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే అనవసరంగా మీ వల్ల వేరే వాళ్ళు బలవుతారు, మీరు బలైతలేదు. మీరు ఓపెన్ చేయడం వల్ల మీ నెంబర్ నుంచి వెళ్ళి వేరే వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళ అమౌంట్ అయితే పోగొట్టుకుంటారు. ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి, మీ అమౌంట్ని మాత్రం భద్రంగా దాపెట్టుకోండి. జై హింద్.